రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అయితే ఒక చర్చ అయితే జోరుగా కొనసాగుతుంది. అవిశ్వాస తీర్మానం పట్ల అయితే కొంతమంది నేతలు అయితే మొగ్గు చూపుతున్నట్టు వస్తున్న ప్రచారం పట్ల అయితే కేటీఆర్ అయితే స్పందించారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించి అయితే క్రమశిక్షణ చర్యలకైతే సిద్ధంగా ఉండాలని చెప్పేసి అయితే వారైతే హెచ్చరించడం జరిగింది. ఎవరు ఎటువంటి చర్యలకు పాల్పడినా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అంతేకాకుండా కోరుట్ల పట్టణానికి సంబంధించి వైస్ చైర్మన్ గడ్డమీద పవన్తో సహా నలుగురు కౌన్సిలర్లు అయితే బీఆర్ఎస్ పార్టీ నుండి అయితే కాంగ్రెస్ పార్టీలో అయితే చేరడం జరిగింది. అంతేకాకుండా జగిత్యాలలో సైతం జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత పై అవిశ్వాసానికి అయితే కొంతమంది జెడ్పీకి సంబంధించి జిల్లా పరిషత్లో అయితే కొంత చర్చ అయితే కొనసాగుతుంది. అంతేకాకుండా కొంతమంది అయితే అవిశ్వాసం వైపు అయితే మొగ్గు చూపుతున్నట్టయితే కొంత విశ్వాసం ఉన్న సమాచారం మేరకైతే హైదరాబాద్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో అయితే చర్చించడం జరిగింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి అయితే కేటీఆర్ అయితే ఘాటుగా స్పందించారు. ఎవరైనా అటు ఇటుగా ప్రవర్తించినట్లయితే జంపు జలనీలు అయితే ఎక్కువ ఉన్న నేపథ్యంలో అయితే ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా వాటిపైన క్రమశిక్షణ చర్యలు అయితే తీసుకుంటాము, ఖచ్చితంగా వారైతే జాగ్రత్తగా ఉండాలని అయితే హెచ్చరించడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించి అయితే కొంత చర్చ అయితే జోరుగా కొనసాగుతుంది. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అయితే చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో అయితే అంతా ఏమవుతుందన్న చర్చ బలంగా వినబడుతుంది. అంతేకాకుండా ఇటు జమ్మికుంట పట్టణానికి సంబంధించి సైతం ఏంటంటే కొంతమంది అయితే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అయితే కొంత కాంగ్రెస్లో చేరుతున్నట్లయితే కొంత సమాచారం అయితే వస్తుంది. దీనికి సంబంధించి అయితే పాడి కౌశిక్ రెడ్డి ఎంటర్ అయితే దీన్ని గొడవ సద్దుమణిగే ప్రయత్నం చేస్తారు. కలెక్టరేట్కి అయితే ఇది అయితే చేరడం జరిగింది. దీనికి సంబంధించి సైతం ఏంటంటే జోరుగా చర్చ అయితే కొనసాగుతుంది. అవిశ్వాసం పట్ల అయితే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అయితే కొనసాగుతుంది. చాలామంది అయితే బీఆర్ఎస్ నుంచి అయితే కాంగ్రెస్ వైపు అయితే వెళ్తున్నట్లయితే ప్రచారం కొనసాగుతున్న నేపథ్యంలో అయితే అధిష్టానం అయితే ఖచ్చితంగా హెచ్చరిస్తుంది. ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం రంగంలో దిగి అయితే నిన్నైతే కొంత హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అయితే తీసుకుంటాము, జాగ్రత్తగా ఉండండి అని అయితే హెచ్చరించడం జరిగింది. మరి కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ అయితే రాబోతున్న తరుణంలో అయితే ఖచ్చితంగా అందరూ అయితే కింది స్థాయి అధికారుల నుంచి కింది స్థాయి నాయకులతో నుంచి అయితే ప్రతి ఒక్కరితో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని ప్రజలతో అయితే మమేకం కావాలి, చిన్న పెద్ద తేడా చూడకుండా ప్రతి ఒక్కరిని అయితే పలకరించాలి, అందరి సాధక బాధకాలు తెలుసుకోవాలి, అందరితో కలుపుకుపోవాలని చెప్పేసి అయితే కేటీఆర్ సూచిస్తున్నట్లయితే ప్రాథమిక సమాచారం అయితే ఉంది. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.